హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. బంగాళాఖాతంలోని పెంగల్ తుఫాన్ తీరం దాటినప్పటికీ ఏపీ మరియు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఇక టాపిక్ లేకి వెళ్ళినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను తీరం దాటింది. ఇది నిన్న రాత్రి పుదుచ్చేరికి సమీపంలో తీరం దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తీరం దాటిన తర్వాత ఇది పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ క్రమంగా బలహీనపడుతున్నట్లు తెలిపారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఇవాళ రేపు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే వైఎస్ఆర్ కడప, అనకాపల్లి, ప్రకాశం, కాకినాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. వర్షాలు కురిసే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అక్కడక్కడ గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో ఇవాళ రేపు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, హనుమకొండ, మహబూబాబాద్, వరంగల్, జనగాం జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది.